Hello hi welcome to Swapna's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఇది రీసెంట్గా మేము విలేజ్కి వెళ్ళాం కదా, నేను షార్ట్స్లో చూపించాను. అయితే అక్కడ మా మేము వెళ్ళింది ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా అక్క ఇంటి చుట్టూ పక్కల స్థలం ఉంటుంది కదా, ఖాళీ స్థలంలో చాలా చెట్లు పెంచుకుంది. చాలా బాగుంది చూడ్డానికి కూడా. మీకు ఆల్రెడీ నేను షార్ట్స్లో చూపించాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి ఏమేమి చెట్లు పెంచుకుందో. అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పూల కోసమని చిన్న హార్వెస్టింగ్ లాగా చేద్దాం అనుకున్నాం. కాకపోతే పువ్వులు తక్కువ దొరికాయి. ఈ బొడమకాయలేమో ఏదో రెండు మూడు దొరికితే తిందామని వెళ్తే మాత్రం అవి చాలా దొరికాయి అన్నమాట. ఇదిగో ఎన్ని కోసుకున్నాం అనమాట. అక్కడక్కడ దొరికాయి, కనిపించకుండా ఉన్నాయి అన్నమాట లోపల. అయితే ఇవి కోసుకొని కూడా తినొచ్చు, చాలా బాగున్నాయి. నేను ఇవి నాకు ఎక్కువ తెలీదు, బొడమకాయలు అంట ఇవి. చిన్నది ఉంది కదా, స్వీట్గా ఉందంట. నెక్స్ట్ ఇది మా కోడలు నా కోసం పువ్వు తీసుకొచ్చింది. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు కొంచెం అదంతా క్లీన్ చేస్తున్నారనమాట. గడ్డి అవన్నీ బాగా పెరిగిపోయే వానాకాలం కదా. నేనేమో పువ్వులు కోసుకుంటున్నాను. మీ అందరికీ విలేజ్ అంటే ఎంతమందికి ఇష్టం? మా వెళ్తారా మీరు కూడా? ఇలా గ్యాప్ ఉన్నప్పుడు వెళ్తూ ఉంటారా? నేనైతే కొంచెం నా మైండ్ సెట్ అనేది బాగాలేదు, అందుకోసమని వెళ్తున్నాను. విలేజ్కనే కాదు, కొంచెం చాలామందికి తెలిసి ఉండొచ్చు, మా నాన్న రీసెంట్గా చనిపోయారు. సో కొంచెం నా మైండ్ సెట్ అనేది ఇంకా సెట్ అవ్వలేదు, అందరితో మింగిల్ అవ్వలేకపోతున్నాను ఇంకా. తన జ్ఞాపకాలు ఇంకా నాతోనే ఉన్నాయి. కానీ మనిషి వెళ్ళాకే ఆ విలువ తెలుస్తుంది అంటారు కదా. మా నాన్న మా లైఫ్లోంచి పోయాక మాకు నాకైతే చాలా ఆయన వాల్యూ తెలుస్తుంది అన్నమాట. ఒక మనిషి మన నాన్న మన జీవితంలో లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఏంటి అనేది నాకు బాగా తెలిసింది. కానీ మా నాన్న మాతో బాగానే స్పెండ్ చేశాడు. ఉన్నన్ని రోజులు మాతో మంచిగా హ్యాపీగా తన లైఫ్ని ఎంజాయ్ చేశాడు. అదొక్కటి మాకు తలుచుకుంటే హ్యాపీ అనిపిస్తుంది. తను ఉన్నన్ని రోజులు ఆయన కళ్ళ ముందు మేము హ్యాపీగా ఉన్నాం. ఆయన అది తన కళ్ళారా చూశాడు. అంతకంటే ఇంకేం కావాలి ఒక తండ్రికి అనిపిస్తుంది తలుచుకుంటే. కాకపోతే ఇంకొన్ని రోజులు మా మధ్యలో ఉంటే బాగుండు అని కూడా అనిపిస్తుంది. ఇంకా మనం ఏం చేయలేం కదా, మన రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటారు కదా.
ఇక్కడ అయితే నెక్స్ట్ డే మేము తర్వాత మా అక్క వాళ్ళ ఇంట్లో బగారా రైస్ చేశాను. ఇది కూడా మా నాన్న నేర్పించాడు. ఆల్మోస్ట్ నాకు చాలా నాన్ వెజ్ కర్రీస్ కానీ, నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, ఇలాంటి హెవీ ఐటమ్స్ అన్నీ మా డాడీతో మా డాడీ ద్వారానే నేర్చుకున్నాను. ఎందుకంటే మా డాడీ ఒకప్పుడు వంటలు చేసేవాడు, వంటల మాస్టర్ అనమాట. చాలా బాగా వండేవాడు. ఏది చేసినా చాలా టేస్టీగా వచ్చేది. మా దాంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం మా నాన్నే తప్పకుండా వంట చేయాల్సిందే ఆ రోజు. ఆయన చెయ్యి పెట్టంది అక్కడ ఫంక్షన్ కూడా జరగదు. అంత బాగా చేస్తాడనమాట వంట. నేను అన్నీ మా నాన్న దగ్గర నేర్చుకున్నాను. అలాగే మా అమ్మ కూడా బాగా వండుతుంది. తర్వాత బగారా రైస్ చేశాను. తర్వాత చికెన్ కర్రీ తెచ్చారండి మా అన్నయ్య, మా ఆయన. కాల్చిన చికెన్ తెచ్చారు, అది కూడా వండుతున్నాను. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఇలా ఎక్కడైనా వెళ్ళి చేస్తే ఇంకా బాగా అనిపిస్తుంది నాకు. ఇలా కూర్చొని చాలా ఇష్టం వంట చేయడము. వంట రానన్ని రోజులు భయపడేదాన్ని. ఇక వంట వచ్చిన నుంచి ఇష్టంగా చేస్తానన్నమాట వంట. మామూలుగా అయితే నేను చికెన్ కుండ చికెన్ చేద్దామని అనుకున్నాను. కానీ మేము వెళ్ళినప్పుడు వాన బాగా పడింది. కొంచెం అంతా తడి తడిగా, వానాకాలం అంటేనే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా మేము బయటకి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. సరే అని ఇంట్లోనే తెచ్చేసుకొని వండేసుకుంటున్నాము. ఒక పక్కన చికెన్ కర్రీ అవుతుంది, అలాగే పక్కన రైస్ కూడా అయిపోతుంది, బగారా రైస్. మేము బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్తోనే నాకు చేయడం ఇష్టం. మా ఆయన కూడా బాస్మతి రైస్ అంత ఎక్కువగా ఇష్టపడడు. ఇంట్లో చేసినంత వరకు అయితే నేను నార్మల్ రైస్తోనే చేస్తాను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇలాంటి కాల్చిన చికెన్కి అయితే అన్నీ కలిపి పెట్టే కల్లా పెట్టడం కన్నా ఇలా వండడం బెటర్, కొంచెం టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేశాను. ఇంకా హ్యాపీగా అందరం తినేసామన్నమాట. తర్వాత ఈవినింగ్ ఇంకా చాయ్ తాగాలి కదా, చాయ్ టైం అయిపోయింది. చాయ్ తాగాం బయట కూర్చొని. వాతావరణం కూడా చల్లగా ఉంది విలేజ్లో మాత్రం. మా మామూలుగా అయితే ఇప్పుడు మాన్సూన్ సీజన్ కాబట్టి అలాగే ఉంటుంది ఎక్కడైనా. ఇక అందరం చాయ్ తాగేసాము. తర్వాత బయట కాసేపు పిల్లలతో ఆడుకున్నాం అనమాట. పిల్లలు కాసేపు బయట ఆడుకుంటా అంటే ఆడుకున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో మా పిల్లలు అయితే బయటికి వెళ్ళరు, కిందికి వెళ్ళి ఆడుకోవడానికి వాళ్ళకి లేదు. ఎందుకంటే దారిలో బండ్లు అవి వస్తాయి. నాకు చాలా భయం పిల్లల్ని బయటికి వదిలి ఆడాలన్నా భయం నాకు. నేను వాళ్ళని అంత తొందరగా నమ్మను.
అయినా వాళ్ళు చిన్నదానికి పెద్దదానికి కింద పడడం, అందుకే వాళ్ళని ఎక్కడికి పంపించను. తర్వాత మా ఆయన వాళ్ళు మా కోసం ఆషాఢ మాసం కదా గోరింటాకు తీసుకురా అంటే వెళ్ళారనమాట. విలేజ్లో మనకు అన్నీ దొరుకుతాయి మంచిగా, ఏది ఖర్చు పెట్టకుండా అన్నీ మంచిగా దొరుకుతాయి కదా, అలాగే తీసుకొచ్చారు. ఇంతే మా విలేజ్ స్టోరీ. తర్వాత నేను మా అక్క గంట కూర్చొని ఆ గోరింటాకు అంతా తెంపాం. మా వాళ్ళు అన్నీ కొమ్మలు కొమ్మలు తీసుకొచ్చారు. అవి తెంపడానికే మాకు గంట టైం పట్టింది. అంతే అండి మా విలేజ్ స్టోరీ ఇంతే. ఇలా అయితే ఎంజాయ్ చేసాం విలేజ్లో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.